దేశం పొడి పాలనతో ప్రజలు ప్రశాంతంగా ఉన్నదని ఎంపీ అభ్యర్థి శానంపూడి సైదిరెడ్డి తెలిపారు. రాఘవాపురం ఎక్స్ రోడ్ వద్ద పార్లమెంట్ ఎన్నికల ప్రచార ర్యాలీలో ఆయన మాట్లాడుతూ మళ్లీ దేశంలో మోడీ ప్రభుత్వం వస్తుంది, యువతకు ఉద్యోగాలతో పాటు ఉపాధి అవకాశాలు కల్పిస్తామని తెలిపారు. మోతే మండలం నుండి భారీ మెజారిటీతో గెలిపిస్తే మీ మండలానికి అభివృద్ధి తోడ్పడతామని తెలిపారు. దేశంలో మూడోసారి మోడీ ప్రధానమంత్రి కావడం ఖాయమని, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలతో ప్రజలను ఆరోగ్యాలతో ప్రజలను మోసం చేసి చేసింది. మరి ఇప్పుడు దేశమంతా రుణమాఫీ చేస్తారని చెబుతున్నారు. తెలంగాణ రాష్ట్రంలోని డిసెంబర్ అధికారంలోకి రావడంతోనే రుణమాఫీ చేస్తామని చెప్పింది సీఎం ఇంతవరకు రుణమాఫీ చేయలేదు. వారి ప్రధానమంత్రి అభ్యర్థి దేశమంతా రుణమాఫీ ఇచ్చేస్తానని చెప్పడం కాబట్టి రైతులకు అండగా ప్రధానమంత్రి అన్ని విధాల సహకారంతో ఉంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాలకూరి శ్రీకాంత్ గౌడ్, సోషల్ మీడియా కోఆర్డినేటర్ తదితరులు పాల్గొన్నారు.
పదమూడో తారీఖు జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ పార్టీకి కమలం గుర్తుకు ఓటేసి గెలిపించాలని మీ అందరినీ కూడా ప్రార్థించడానికి మోతేకి వచ్చిన ఈ కార్యక్రమానికి కోఆర్డినేటర్ శ్రీనివాసరావు గారికి, అధ్యక్షులు శ్రీను నాయక్ గారికి, కవిత గారికి, బొలిశెట్టి కృష్ణయ్య గారికి, కన్వీనర్లకి, అట్లే మా జిల్లా అధ్యక్షుడు భాగ్యారెడ్డి గారికి, ప్రభారి శ్రీనివాసరెడ్డి గారికి, అందరికి కూడా సోషల్ మీడియా కన్వీనర్లకి, పార్టీ నాయకులకి, కార్యకర్తలకి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు ఈ భారతీయ జనతా పార్టీ ఓటు ఎందుకు వేయాలా, దేశంలో ఏం జరుగుతుంది, కాంగ్రెస్ పరిస్థితి ఏంది, బీఆర్ఎస్ పరిస్థితి ఏంది ఒకసారి ఆలోచించుకోవాలి. ఇక్కడ యువత అందరికీ తెలుసు. ఈరోజు యువత ఒక్కటే కోరుకుంటా ఉంది, ఎట్టి పరిస్థితుల్లో ఈసారి నరేంద్ర మోడీ గారిని గెలిపించాల్సిందే. నరేంద్ర మోడీ గారు అయితేనే ఈ దేశానికి భద్రత, ఈ దేశ అభివృద్ధికి, మన పిల్లల భవిష్యత్తుకి, మన మహిళ భవిష్యత్తుకి అని ప్రతి ఒక్కరు ఆలోచిస్తా ఉన్నారు. ఎక్కడికి పోయినా ఒకటే పేరు, ఏ పేరు అంటా ఉన్నారు?
మోడీ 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 అంటా ఉన్నారు. దేశం కాదు ప్రపంచం మొత్తం. ఎందుకంటే ఒక రామాలయం కట్టినా, జమ్మూ కాశ్మీర్ని ప్రశాంతంగా చేసినా, ఈ దేశ అభివృద్ధి అలా చూస్తా ఉన్నారు. ఈ హైవేలన్నీ ఎక్కడ హైవేలు, ఈ మామిడి కూడా హైవే, ఈ హైవేలన్నీ కూడా రైల్వే లైన్లు వేసినా హైవేలు వేసినా మోడీ గారు వేసినాయి. ఈ ఒక్కటే కాదు, ఇలా మన ఊర్లలో వేసే సీసీ రోడ్లు, శ్మశాన వాటికలు, టాయిలెట్లు అన్ని ఇరవై ఐదు కోట్ల మందికి ఈరోజు రేషన్ ఇచ్చే ఫ్రీ రైసు అన్నీ కూడా కేంద్ర ప్రభుత్వమే. గత పదేళ్లలో దాదాపు తొమ్మిది లక్షల కోట్లు ఈ తెలంగాణ ఖర్చు పెట్టిన మోడీ గారికి వేయాలన్నా వద్దా వేటు మనం? ఈరోజు కాంగ్రెస్ పరిస్థితి చూసిండ్రు మీరు. మొన్న ఎన్నికలప్పుడు అబద్ధపు హామీలు ఇచ్చిండ్రు. ఆ రోజు నిజంగా చేస్తారేమో అనుకొని మహిళలకి రెండు, కానీ ఏది కాలే, అది కాదు కూడా. ఎందుకంటే వాళ్ళు అయ్యేటట్టు చెప్పలే, అప్పులు మాత్రం తీసుకొస్తా ఉన్నారు రోజుకు రోజు. వాళ్ళ హైదరాబాద్ నుంచి ఢిల్లీకి, ఢిల్లీ నుంచి హైదరాబాద్కు తప్ప ఈడికి వచ్చేటోళ్ళు ఉండరు. మొన్న ఈడు ఎంతసేపటికి ఉత్తమ్ కుమార్ రెడ్డి కుటుంబం, జానారెడ్డి కుటుంబం, కోమటిరెడ్డి కుటుంబం, కుటుంబాలు తప్ప దేశం అవసరం లేదు, ప్లేస్ అవసరం లేదు. ఇలా మోడీ గారి పరిస్థితి ఏంది? మోడీ గారి కుటుంబం ఉందా ఇప్పుడు? మోడీ గారి కుటుంబం అంటే ఎవరు? మనమే కదా. ఇలా నూట నలభై కోట్ల మంది మనమే మోడీ గారి కుటుంబం. మోడీ గారు ఒక రూపాయి సంపాదించేది లేదు, ఆస్తులు కూడా పెట్టేది లేదు. తన జీవితాన్నే ఇవాళ మన కోసం అంకితం చేస్తా ఉన్నాడు. మరి అట్లాంటి కోటేయాలనా, కుటుంబాల కోటేయాలనా? రాహుల్ గాంధీ దగ్గర నుంచి రఘువీర్ దాకా ఎంతసేపటికి అన్నలు తమ్ముళ్ళు బాగుపడటం తప్ప దేశం గురించి చేసేది లేదు. మరి వాళ్ళకేయాలనా, మోడీ గారికి వేయాలనా? ఇలా మీరు మోడీ గారి, ఎందుకంటే దాంతోపాటు నేను కూడా మీ పక్కనే హుజూర్నగర్ ఎమ్మెల్యేగా పనిచేసిన మొన్నటిదాకా. అడగండి, సైదిరెడ్డి అంటే వాడు పనిచేస్తాడా పనిచేయడా, మీకు అందుబాటులో ఉంటూ ఉంటాడా ఉండడా? ఈరోజు బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా మీరు ఆలోచించండి, మీ ఓటు ఓటు వేస్ట్ చేయకండి. మీరేసే ఓటు ఎవరికి వేస్తే ఉపయోగం? ఈ దేశ ఈ రాష్ట్ర ఎన్నికలు కాదు, మోతే ఎన్నికలు కాదు, ఈ మొత్తం కూడా దేశానికి సంబంధించిన ఎన్నికలు. కాబట్టి దేశ నాయకుడు మోడీ కోసం మీరు ఎట్టి పరిస్థితుల్లో మీ ఓటుని మోడీ గారికి వేయండి. లేకపోతే బీఆర్ఎస్కి వేస్తే అది వేస్ట్ అయిపోయినట్టే, మోరీ లేసినట్టే. ఎందుకంటే రాష్ట్రంలో లేదు, దేశంలో రాదు. మరి అట్లాంటి వాళ్ళకి ఓటు వేయటం వల్ల నల్లగొండలో ఉంటాడు, నేనైతే మీ పక్కనే హుజూర్ నగర్లో ఉంటా, మీకు ఎప్పుడైనా అర్ధరాత్రి అయినా పనిచేస్తాడు సైదిరెడ్డి అంటారు మా దగ్గర. మీరు కనుక్కోండి, ఎప్పుడైనా మీకు అందుబాటులో ఉండేటోడిని, మీకు పనిచేసేటోడిని, అంతేగాని కాంగ్రెస్ లాగా అబద్ధాలు చెప్పేటోళ్ళం కాదు. మీరు రేపు జరిగే అదొకటే కాదు, రేపు గెలవగానే యాభై వేల ఉద్యోగాలు మొన్ననే కిరణ్ రిజిజు గారు మంత్రి వచ్చి చెప్పిండ్రు. ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగాలు మన యువత ఉద్యోగాల కోసం, ఎందుకంటే అందరూ మన పిల్లలు చదువుకొని ఉన్నారు ఇళ్ళల్లో, కానీ వాళ్ళకి ఈరోజు ఉద్యోగాలు లేవు, చెడు వ్యసనాలకు దగ్గర అవుతా ఉన్నారు. దానికోసం వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబెట్టేట్టు చేయాలి మనం. దానికోసం ఇండస్ట్రియల్ కారిడార్ కానీ, డ్రై పోర్ట్ కానీ, కంటైనర్ పార్కులు కానీ తీసుకొచ్చి ఉద్యోగాల కల్పన. ఎందుకంటే దేశంలో గెలిచేది మోడీనా కాదా? ఎన్ని సీట్లు వస్తాయంటారు మోడీకి? ఎన్ని వందలు? నాలుగు వందల సీట్లు వచ్చే మోడీ పనిచేస్తాడా? ఏ సీట్లు రాని కాంగ్రెస్ వాడు పనిచేస్తాడా?